జరిగిన వెంటనే డైరెక్టర్ టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కన ఉన్నటువంటి వంద మెగావాట్ దాని తర్వాత నూట అరవై మెగావాట్ సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా వైర్ నాట్ ఎక్స్పాండ్ కాదు చేపట్టడము జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినట్టు ఉండేవాళ్ళు ఎవరు కూడా రెండు మూడు వందల కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఇవేందో రైతులకు కూడా ఈరోజు మార్గం నుంచి మళ్ళీ రిక్వెస్ట్ కరెంట్ ఇచ్చే చర్యలు తీసుకోవడం జరిగింది దాని యొక్క లైఫ్ ప్లాన్ ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి ఇష్టం అది సో దానికి సంబంధించి వెంటనే మరవస్తుండడం కానీ నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ గుడ్ చేయడం ఈ సబ్ స్టేషన్లో అన్ని ఏవైతే అవసరం ఉన్నాయో అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగినాం ఈ యొక్క దానికి సంబంధించి కూడా అనేది రిపోర్ట్ అడిగినాం తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగినటువంటి